ఈరోజు నుంచి కొత్త సంవత్సరంలో ఏది పాపాన్ని మొరగబెట్టుకోకండి. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపమును నిలిచి ఉండనివ్వకండి. సాయంత్రం నిద్రపోయేలోగా మీరు మీ విరోధులతో సమాధానపడండి. మీరు ఎవరినన్నా బాధ పెట్టుంటే, ఎవరైనా దొంగిలించుంటే, ఎవరినన్నా మోసం చేస్తుంటే, ఎవరి పట్లన్నా అమర్యాదగా నడుచుకొని ఉంటే, ఆ మా అమ్మే కదా మా నాన్నే కదా అనుకుంటారు చాలామంది. అమ్మ మీద నువ్వు అమర్యాదగా మాట్లాడితే అమ్మ ప గుండె ఎంత పుండవుద్దో తెలుసా? నిన్ను కొట్టలేదు, తిట్టలేదు, తిట్టదు కొట్టదు, నిన్ను ప్రేమిస్తుంది కాబట్టి నీ తల్లి. కానీ కన్న తల్లిని నీవు దూషిస్తే లోహికాకులు వచ్చి నీ కళ్ళు పీకపోతాయంట. జాగ్రత్త. ఆధ్యాత్మిక అంధత్వంలోకి వెళ్ళిపోతాం. దేవుని సేవలో మనం పాలుపంపులు పొందినప్పుడు మనకున్న వాటిని కూడా దేవుని కొరకు వాడాలి. మోషే I mean తన యొక్క యా తన పరికరాలను, తన సమస్తాన్ని దేవుని కొరకు వాడాడు. నీకున్న దాన్ని దేవునికి అర్పించు, ఆయన్ని ప్రేమించు, ఆయన ఇచ్చే క్షమాపణ పొందు. ఇది ఎవ్రీడే జరగే జరగాల్సిన విషయం. ఏ రోజుకు ఆ రోజు నీ మనసును నొప్పించిన విషయాలు, నీ ఇతరులను బాధ పెట్టిన విషయాలు నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు అన్నీ నీ ముందుకు వస్తాయి, బయట పెడతాడు దేవుడు. నీకు ఒప్పించినవన్నీ ఒప్పుకొని విడిచిపెట్టేస్తే ఆ క్షమాపణ, ఆనందాన్ని, ఆ యొక్క ప్రతిఫలాన్ని నువ్వు చూడగలుగుతావు. పాపాలు మూట కట్టుకున్నవాడు ముఖంలో నవ్వు ఉండదండి. పాపంలో పాపంతో గుండె నిండినవాడు ముఖంలో ప్రశాంతత కనపడదు. ఉక్కిరి బిక్కిరిగా ఉంటుంటాడు, నిర్లక్ష్యంగా ఉంటుంటాడు, లోక కార్యాల గురించి మాట్లాడుతుంటుంటాడు. ఎవరి అతిక్రమాలు క్షమించబడ్డాయో ధన్యులు. నీ పాపాలు క్షమించబడినవి అనే నిశ్చయత మీకు లేకపోతే ఈ రోజు దయచేసి ఇంకొక రోజు కూడా వదిలేయద్దు. ఇంకొక రోజు కోసం ఎదురు చూడవద్దు. మీ గదిలోకి వెళ్ళి, ప్రభా నా పాపములన్నీ నీకు నువ్వు ప్రాయశ్చిత్తం చేశావు. లిటరల్గా ప్రాయశ్చిత్తం చేశాడు ఆయన. విశ్వాసంతో నువ్వు ఆయన సిలువను అంగీకరిస్తే నూతనమైన హృదయాన్ని, నూతనమైన స్వభావాన్ని నువ్వు పొందుకుంటావు. అవునండి, మునుపటి జ్ఞాపకానికి రావు. ఈ రోజున ఇంకో సంవత్సరం పాప భారంతో సాక్క, ఇంకో సంవత్సరం మన ఇష్టానుసారంగా బ్రతికే వారిగా ఉండక, ప్రభు చిత్తాన్ని నెరవేర్చి ఆయన ఇష్టానుసారంగా బ్రతుకుదాం, దీవించబడదాం. అబ్రహాము తన కుమారుని బలిచ్చే ఇచ్చేశాడా?
ఆ అబ్రహాము కుమారుడు చచ్చిపోయాడా బలిపీఠం మీద? లేదు. మళ్ళీ ఏంటో అబ్రహాంతో వెంట వెంటనే కిందకు వచ్చారు వాళ్ళు. అబ్రహాం ముందే పెరిగాడు, నూరంతల ఫలం పొందాడు. దేవుడికి ఇచ్చింది ఎప్పుడు కూడా రెండంతలు తెచ్చుకుంటాం కానీ పోగొట్టుకోమండి. దేవుని నామంలో గడిపిన సమయం మనకి నూతనటువంటి ప్రత్యక్షతల్లో ఆధ్యాత్మిక బలమునిస్తుందే కానీ మనల్ని కృంగదీసేవి కావు. కాబట్టి ఈరోజు నుంచి దేవునితో సహవాసం చేయండి, ప్రభువును ప్రేమించండి. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి వీక్షిస్తున్నారు ఒక్కసారి నీ బిడ్డలను చూడయ్యా. నీ కలువరి ఎవాంజెలికల్ ఫెలోషిప్ ప్రారంభించి ఈ నలభై రెండు సంవత్సరాల్లో ఎన్నో స్థలాల్లో ఎంతోమందికి ఎన్నో విధములుగా నీ వాక్యం అందించే కృపనిచ్చావు, నీ రక్షణలో నడిపించే భాగ్యం ఇచ్చావు. నిన్ను పట్టుకుని నీ సాక్షులుగా జీవించటం పోరాడుతున్న ప్రతి విశ్వాసికి ఈ నూతన సంవత్సరంలో నూతన బలమును, నూతన ధైర్యమును దయచే. మా రుణస్తుల్ని క్షమిస్తున్నామయ్యా, మమ్మల్ని క్షమించు. మేము అనవసరంగా బాధ పెట్టిన వారి దగ్గర మేము క్షమాపణ అడిగినట్లు మా మనస్సాక్షిని సరిచేసుకుంటకు సహాయం చేయండి. ఈ నూతన సంవత్సరం మా జీవితాల్లో యథార్థమైన సంవత్సరంగా, నీతో కలిసి నడిచే సంవత్సరంగా ఉండటానికి, నీ రాయబారులుగా, నీ ప్రతినిధులుగా మేము బ్రతకడానికి ఈ లైవ్లో జూములో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి సహాయం చేయము. క్రీస్తునామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అలానే దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసము కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడు సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.